ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada to Hyderabad national highway పక్కన గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఆంధ్ర హాస్పిటల్ దగ్గర టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది నేషనల్ హైవే కూడా కేవలం ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉందండి, అలాగే బైక్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అనేది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట అండి. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. దీనికి ప్లింత్ ఏరియాగా నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో ఇప్పుడు మనకి ఈ అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా మనకి ఫార్టీ ల్యాక్స్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ రేట్ ఏమీ ఫైనల్ కాదనమాట అండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి.